మనం ఈ మధ్య హాస్పిటల్స్కి వెళ్తుంటే ఎక్కువ చింతపండు వాడకండి అనే చెప్తున్నారు చాలామంది డాక్టర్స్ కూడా. సో మనం కూడా చింతపండు అవాయిడ్ చేస్తూనే ఉన్నాము కొన్ని కొన్ని వాటిల్లో. ఇలా ఈ రకంగా మామిడికాయ గుజ్జు చేసుకొని స్టోర్ చేసుకుంటే మనం ఇంకా పూర్తిగా చింతపండుని అవాయిడ్ చేసుకోవచ్చు. మనం ఈ మామిడికాయ గుజ్జుని పచ్చి పులుసు, సాంబారు, రసము, పప్పు అండ్ కొన్ని పచ్చళ్ళు, పులిహోరలో కూడా వాడుకోవచ్చు. సో మనం పూర్తిగా ఇంకా చింతపండుని అవాయిడ్ చేయొచ్చు కూడా. మనం చింతపండుతో సాంబార్ చేసినా రసం చేసినా కొంచెం అవి తిన్నప్పుడు మనకి పొట్ట ఉబ్బరంగా గ్యాస్ ఫామ్ అయినట్లు ఉంటుంది కదా. ఈ మామిడికాయ గుజ్జుతో సాంబార్ చేసినా, రసం చేసినా, పచ్చిపులుసు చేసినా కానీ చాలా ఫ్రీ డైజెషన్ అవుతుంది, ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. మనకి ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి ఈ గుజ్జుని చక్కగా రెడీ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు నేనైతే పెద్ద రసాలు తీసుకున్నాను, లెవెన్ వరకు తీసుకున్నాను. పెద్ద రసాలు అయితే కొంచెం పులుపు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి ఇవే చాలా బాగా యూజ్ అవుతాయి. ఒక టెన్ వరకు తీసుకుంటే మనకి వన్ ఇయర్ వరకు గుజ్జు అయితే సరిపోతుంది. ఈ పెద్ద రసాలు తీసుకున్న తర్వాత వాటర్లో వేసి వన్ అవర్ వరకు వాటర్లో ఉంచి తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకొని అడుగున కొన్ని వాటర్ వేసి ఒక గ్లాస్ వరకు పైన ఈ మామిడికాయలు పెట్టుకోవాలి. ఒక మన కుక్కర్లో ఎన్నైతే పడతాయో అన్నీ పెట్టేసుకొని విజిల్ పెట్టేసి వన్ విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ విజిల్ తీసి మనం అవి మామిడికాయలు చూస్తే మంచిగా కొంచెం బాయిల్ అయి ఉంటాయి. వాటిని తీసి ప్లేట్లో పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పైన స్కిన్ మొత్తం తీసేయాలి. మంచిగా వన్ విజిల్కి కుక్ అయ్యాయి కాబట్టి స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో ఇంకా పైన స్కిన్ తీసేసిన తర్వాత వాటిని చాక్తో కానీ స్పూన్తో కానీ పైన పేస్ట్ మొత్తం కొంచెం కొంచెం అలా తీసుకొని తర్వాత మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఏదన్నా మందంగా ఉన్నా మనం తీసుకున్న క్వాంటిటీ సరిపోయేలాగా ఒక గిన్నె పెట్టేసుకోవాలి. ఆ గిన్నె వేడొచ్చిన తర్వాత కొంచెం ఒక టూ స్పూన్స్ వరకు అడుగున ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న పేస్ట్ ఉంది కదా, మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం ఈ గిన్నెలో వేసేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మరీ హై కానీ మరీ లో కానీ పెట్టకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకుని దగ్గరుండి ఇలా కొంచెం గరిటెతో తిప్పుతూ ఉండాలి.
నేను
తీసుకున్న క్వాంటిటీ మామిడికాయ గుజ్జుకి ఒక సెవెన్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసాను. అలానే టూ స్పూన్స్ వరకు పసుపు వేసుకున్నాను. ఆయిల్ వచ్చేసి నువ్వుల నూనె కానీ పల్లి ఆయిల్ కానీ ఏదైనా సరే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకోవాలి. వేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టాక twenty to twenty five minutes వరకు ఇలా గరిటతో తిప్పుతూ ఉంటే మనకు కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది పేస్ట్. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు దాన్ని స్టోర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో కొంచెం అడుగున ఆయిల్ వేసుకొని తర్వాత ఈ పేస్ట్ మొత్తం పెట్టేసుకోవాలి.
అంతే.
సింపుల్ ఈజీగా మనకి మామిడికాయ గుజ్జు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా మొత్తం గుజ్జు పెట్టుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, డీప్ అవసరం లేదు.
ఇలా
స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనకి ఎప్పుడైనా కావాలి అంటే ఇలా కొంచెం వాటర్లో స్పూన్తో తీసి కలుపుకోవాలి. పులిహోరకైతే తాలింపులో పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో నా వీడియో షేర్ చేసుకోండి. బాయ్.